హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మా స్టూడెంట్ చేత blouse cutting అయితే చేపిస్తున్నానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.
హాయ్ అండి, ఇప్పుడు నేను బ్లౌజ్ కట్ చేస్తున్నాను బ్యాక్ పార్ట్ని. సో ఇప్పుడు అది ఎలా కట్ చేసుకోవాలో చూద్దాం. మనకి షాప్లో కొన్నప్పుడు బ్లౌజ్ పీస్ అనేది ఇలా వస్తుంది. దాన్ని ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవడానికి బ్లౌజ్ పీస్ అనేది మనకి ఫోల్డింగ్ ఈ వైపు ఉండాలి, ఎడ్జెస్ అనేవి ఈ వైపు ఉండాలి. సో బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టుకోవాలి. తర్వాత క్రాస్ తీసుకోవడానికి ఎల్ స్కేల్తో ఒక మార్క్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ పీస్ తీసేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఖర్చు కోసం ఒక పావు ఇంచు ఒక లైన్ గీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఎంతో కొలుచుకోవాలి. బ్లౌజ్ని ఇలా బ్యాక్ వైపుకి పెట్టుకొని ఇక్కడ నుంచి మనం పొడవు అనేది తీసుకోవాలి. షోల్డర్ దగ్గర నుంచి ఇట్లా కిందకి పెట్టుకొని జస్ట్ కొంచెం అలా లాగినట్టు పెట్టుకొని ఇలా మనం కొలుచుకోవాలి. సో ఇప్పుడు నా బ్లౌజ్ పొడవు వచ్చి ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. దాన్ని ఇక్కడ ఖర్చు దగ్గర నుంచి ఇలా పైకి మార్క్ చేసుకోవాలి. మనకి స్ట్రైట్ లైన్ కోసం, లైన్ కరెక్ట్గా రావడం కోసం అదే సేమ్ ఫిఫ్టీన్ ఇంచెస్ ఇక్కడ పెట్టుకొని ఒక మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక స్ట్రైట్ లైన్ గీసుకోవాలి. ఖర్చు కోసం, షోల్డర్ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నడుము లూజ్ కోసం ఈ హుక్స్ పట్టి నుంచి మనం లూజ్ని కొలుచుకోవాలి.
నాకు నడుము లూజ్ వచ్చి ముప్పై ఒకటిన్నర వచ్చింది. నేను ముప్పై రెండు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఆ నడుము లూజు ముప్పై రెండు వచ్చింది కాబట్టి దాంట్లో నాలుగో భాగాన్ని మనం నడుము లూజుగా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముప్పై రెండుని నాలుగు భాగాలుగా చేసుకోవాలి. నాలుగు భాగాలుగా చేసుకుంటే ఎనిమిది వచ్చింది. ఇప్పుడు ముప్పై రెండులో నాలుగో భాగం ఎనిమిది ఇంచులు. ఈ ఎనిమిది ఇంచులు ఇక్కడ నడుము లూజుని మనం మార్క్ చేసుకోవాలి. బ్యాక్ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. మనకి పొడవు నడుము లూజు వచ్చింది. నెక్స్ట్ ఇప్పుడు వచ్చి మనం బ్యాక్ నెక్ని పొడవుని డ్రా చేసుకోవాలి. ఇట్లా బ్యాక్ నెక్ని ఇలా పట్టుకొని కరెక్ట్గా ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మనం చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడానికి కోసం పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటింబావు యాడ్ చేసుకుంటున్నాను. ఒకటింబావు యాడ్ చేసుకుంటే తొమ్మిదింబావు వచ్చింది. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవడం కోసం షోల్డర్ ఖర్చు దగ్గర నుంచి సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. స్ట్రైట్ లైన్ గీసుకోవడానికి అదే సిక్స్ ఇంచెస్ని కింద పక్కన కూడా పెట్టి ఒకటి మార్క్ చేసుకొని ఇప్పుడు ఆ రెండింటిని కలిపేయాలి. సో ఇప్పుడు ఇక్కడ చెస్ట్ లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. నాకు తొమ్మిది బావు వచ్చింది. తొమ్మిది బావు
తొమ్మిదిన్నర పెట్టావు.
తొమ్మిది బావుని ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని కలిపేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డరు నెక్ కోసం ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి.
ఐదున్నర ఇంచులే ఎందుకు తీసుకోవాలి మామూలుగా?
నాది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఐదున్నర ఇంచులు. సో ఈ రెండింటిని కలపడం కోసం మళ్ళీ ఇక్కడ ఒక ఐదున్నర పెట్టుకొని ఇక్కడ మార్క్ చేసుకొని ఈ రెండింటిని స్ట్రైట్ లైన్ చేసుకోవాలి.
ఈ రెండింటికి మధ్యలో ఒక డాట్ పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికి స్ట్రైట్గా ఒక లైన్ చేసుకోవాలి. నాది పెద్ద బ్లౌజ్ కాబట్టి, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ చంక డౌన్ కోసం ఒకటి ఒకటి బావు.
చిన్న సైజ్ అంటే ఒకటి బావు చంక రౌండ్ని డ్రా చేసుకోవడం కోసం.
ఇప్పుడు ఈ చంక డౌన్ డ్రా చేయడం కోసం ఈ మూడు ఎడ్జెస్ టచ్ అయ్యేలాగా పెట్టి ఇలా డౌన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నా చంక రౌండ్ అనేది కరెక్ట్గా ఉందో లేదో కొలుచుకోవాలి.
నేను హెల్ప్ చేయండి నన్ను.
నా చంక నా నడుము లూజ్ అనేది ఎనిమిది వచ్చింది. సో అదే మనకి చంక రౌండ్ రావాలి కాబట్టి నాకు ఎయిట్ ఇంచెస్ కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ మనం షోల్డర్ తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ ఏ సైజ్ బ్లౌజ్ కానీ షోల్డర్ అనేది మూడు ఇంచులు ఉండాలి. సో ఇక్కడ మూడు ఇంచులు పెట్టుకుంటున్నాను. ఈ మిగిలిన నెక్ అనేది రెండున్నర ఉంది. సో ఇక్కడ రెండున్నర ఉంది కాబట్టి బ్యాక్ డీప్ అనేది రెండున్నర పెట్టుకుంటే షేప్ అనేది కరెక్ట్గా రాదు కాబట్టి ఇక్కడ మూడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని ఇలా కలిపేయాలి. బ్యాక్ నెక్కి రౌండ్ షేప్ డ్రా చేస్తాం. మనం ఖర్చు కోసం పెట్టుకున్నాం కదా, దాన్ని ఇలా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ అనేది మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేద్దాం. ఇలా చెక్ చేసేటప్పుడు ఈ షోల్డర్ అనేది ఖర్చు అనేది ఈ లైన్ అనేది ఇక్కడ ఇక్కడ రావాలి. కరెక్ట్గా వచ్చింది. ఇప్పుడు డాట్స్ మార్క్ చేద్దాం. మనం టేబుతో అయినా డాట్ మార్క్ చేసుకోవచ్చు. ఈజీగా ఉండాలి అనుకుంటే ఇలా ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా ఆఫ్ అయ్యేలాగా మనం నెయిల్తో ఇలా ప్రెస్ చేస్తే ఇక్కడ మనకు ఒక లైన్ వస్తుంది. కరెక్ట్గా ఈ లైన్ పైన ఒక గీత మార్క్ చేసుకుందాం. బ్లౌజ్ సైజ్ బట్టి మనకి ఇక్కడ పొడవు అనేది ఉంటుంది. సో నాది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను నాలుగు ఇంచులు పెడుతున్నాను.
భవ్య, బ్లౌజ్ సైజుని బట్టినా బ్లౌజ్ పొడవుని బట్టినా?
పొడవు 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 పట్టి.
పొడవుని బట్టి.
ఇప్పుడు మనం ఈ డాట్స్ మా
డాట్ కోసం ఎంత వదిలాము?
నాలుగు ఇంచులు ఇక్కడ వన్ ఇంచ్ ఇక్కడ వదిలేం కాబట్టి ఆ వన్ ఇంచ్ని ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
అక్కడ కాదు, వన్ ఇంచ్.
సో అటు హాఫ్ ఇంచ్ ఇటు హాఫ్ ఇంచ్ పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని కలుపుకుంటూ ఇక్కడ డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.